హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు వీడియో వచ్చేసి మా పొలంలో పండిన పత్తి అండి. ఇదైతే ఈ కాటన్తో అయితే నేనైతే ఇప్పుడు ఒక్క అగరబత్తిని అయితే యూజ్ చేసి ఇప్పుడు 365 ఒత్తులు ఎలా చేసుకుందామో చూసేద్దామండి. అలాగే కార్తీక పౌర్ణమి అంటే ఎంతో విశేషమైన రోజు కదండి. ఆ కార్తీక పౌర్ణమికి 365 ఒత్తులు చిటికెలో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇలా కాటన్ అయితే ఉంటుంది కదండి, మీరు మార్కెట్లో కొనేదైనా సరే, మీ పొలంలో పండిందైనా సరే. ఇక్కడ మా పొలంలో పండిన పత్తిని అయితే నేను తీసుకున్నానండి. ఈ పత్తిని అయితే ఇలా ఫస్ట్ ఇలా గింజలను అయితే తీసి సపరేట్ చేసుకోవాలండి. ఈ గింజల్ని సపరేట్ చేసుకున్న తర్వాత ఇలా కాటన్ని మాత్రమే తీసుకోవాలి. ఇలా తీసుకున్న కాటన్ని ఇప్పుడు మనం ఎలా అగరబత్తితో చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మనమైతే ఈ అగరబత్తి పైన ఉన్న ఈ బ్లాక్ పార్ట్ని అయితే తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా బ్లాక్ పార్ట్ని అయితే తీసేసుకుందాం. ఇక్కడ నేను బ్లాక్ పార్ట్ మొత్తం తీసేసి చూపిస్తున్నానండి. చూడండి, ఈ విధంగా మీరు కూడా బ్లాక్ పార్ట్ మొత్తం తీసేసుకున్న తర్వాత ఇప్పుడు కాటన్ అయితే ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే ఇలా చేసి పక్కన ఉంచుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసి పక్కన ఉంచుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇప్పుడు అన్నీ ఇలా చేసి పక్కన ఉంచుకోవాలి. ఈ విధంగా కాటన్ మొత్తం అన్నీ చేసి పక్కన ఉంచుకున్న తర్వాత ఇప్పుడు జస్ట్ ఇలా రఫ్గా ఉన్న ఏదైనా టేబుల్ అయినా సరే, చపాతీల కర్ర అయినా సరే, మీ దగ్గర ప్యాడ్ ఉంటుంది కదండి, పిల్లల ప్యాడ్ అయినా సరే, ఏదైనా సరే రఫ్గా ఉన్న టేబుల్ని అయితే తీసుకోండి. ఇప్పుడు జస్ట్ ఇలా పెట్టి కాటన్ను ఈ అగరబత్తి పుల్లనైతే ఈ విధంగా పెట్టి జస్ట్ ఇలా ఫోల్డ్ చేయండి అంతే. చూడండి ఎంత చక్కగా ఒత్తి అయితే తయారైపోతుందో. చూడండి, ఈ కాటన్ను జస్ట్ ఇలా అన్నామనుకోండి చాలా ఈజీగా అయితే ఊడొస్తుంది. చూడండి, చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం 365 ఒత్తులు ఎలా చేసుకోవాలో అని డబ్బులు అయితే వేస్ట్ చేస్తూ ఉంటాము. ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా కుదురుతాయి. చూడండి, నేను ఇప్పుడు వీటన్నిటిని ఎలా చేస్తానో.
మనం ఈ వత్తులకైతే ప్రతి సంవత్సరం అయితే డబ్బులు అయితే వేస్ట్ చేస్తూ ఉంటాం కదండి. మనం టీవీ చూసే సమయంలో కానివ్వండి, ఎప్పుడైనా ఖాళీగా ఉన్న సమయంలో కానివ్వండి, ఇలా కాట చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. మనకైతే చాలా మటుకు ఖర్చు అయితే మిగులుతుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా సరే చాలా నీట్గాను చాలా అందంగాను వస్తాయండి ఒత్తులైతే. చూడ్డానికైతే అస్సలు చాలా చాలా బాగుంటాయండి. చూడండి, నాకు ఇక్కడ చాలా చక్కగా అయితే రెడీ అయిపోయాయి ఒత్తులైతే. ఇలా కార్తీక మాసంలో ఫ్రీగా ఉన్న టైంలో ఇలా ఒత్తులను అయితే చేసుకోండి. చాలా అంటే చాలా డబ్బు మిగులుతుంది. అలాగే మనసుకు కూడా మనం చేతులారా చేసిన సంతృప్తి అయితే వస్తుందండి. తప్పకుండా ఈ వీడియో చూసి ఇలా ఒత్తులు అయితే ట్రై చేయండి. చాలా చాలా బాగా వస్తాయండి. చూడండి, మీకే కనిపిస్తున్నాయి కదండి. ఇప్పుడు వీటిని అన్నిటిని ఒక బత్తి తీసుకొని మొత్తం అన్నిటిని చుట్టేసుకున్నాం అనుకోండి, అయిపోయిందండి. 365 ఒత్తులు అయితే రెడీ అయిపోయాయండి. చూడండి, ఒక్క అగరబత్తి ఉంటే చాలండి, 365 ఒత్తులు అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు మనం బొడ్డొత్తులు ఎలా చేసుకుందామో చూసేద్దాం.
ఈ అగరబత్తి ప్రాసెస్లో అయితే మనం 1,00,000 ఒత్తులు కూడా చేసుకోవచ్చు అండి. ఓపిక అయితే ఇంపార్టెంట్ ఇక్కడ. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. ఇలా తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు బొడ్డొత్తులను అయితే చూసేద్దామండి. ఇలా బౌల్స్లా చేసేసుకొని కొద్ది కాటన్ అయితే తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఫోల్డ్ చేసేసామనుకోండి, మనకైతే చాలా ఈజీగా అయితే బొడ్డొత్తులు అయితే రెడీ అయిపోయాయండి. చూడండి, ఈ విధంగా మనం ఎన్ని బొడ్డొత్తులైనా చేసేసుకోవచ్చు.
ఇలా బొడ్డొత్తులు కూడా మనం ఈజీ వేలో అయితే చేసేసుకోవచ్చు అండి. చిన్న బౌల్స్ లాగా అయితే చేసేసుకొని చాలా ఈజీగా అయితే ఈ బొడ్డొత్తులను కూడా తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. Thanks for watching.